సో మొత్తానికి Rajasthan Royals Kolkata Knight Riders match toss కూడా పడిపోయింది. సో టాస్ గెలిచిన కోల్కతా బౌలింగ్ ఎంచుకుంది. అయితే ఈ గౌహతిలోని బర్సపారా స్టేడియం గురించి ఒక ఆసక్తి కొన్ని ఆసక్తికర విషయాలు మనం మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఇప్పటి ఇప్పటి వరకు ఇక్కడ కొన్ని మ్యాచ్లు జరిగాయి, అంటే ఎక్కువ ఐపీఎల్ మ్యాచ్లు అయితే ఇక్కడ జరగలేదు, కొన్ని మ్యాచ్లే జరిగాయి. ఆ కొన్ని మ్యాచ్లో కూడా ఇక్కడ ఏంటంటే పిచ్చు బ్యాట్స్మెన్ కి బాగా అనుకూలిస్తుంది అని చెప్తుంటారు. సో అయితే మొదట కాసేపు ఫాస్ట్ బౌలర్లకి అనుకూలించినప్పటికి కూడా తర్వాత పిచ్ ఆటోమేటిక్ గా మారిపోతుంది. సో టాస్ గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే మాక్సిమం బౌలింగ్ అయితే తీసుకుంటారు అని చెప్పి క్యూరేటర్స్ కూడా చెప్పారు. సో అందుకు అనుగుణంగానే ఈ రోజు టాస్ గెలిచిన వెంటనే వేరే హెసిటేషన్ లేకుండా కోల్కతా బౌలింగ్ తీసుకుంది. ఇక్కడ మాక్సిమం హైయెస్ట్ స్కోర్ రెండు వందలుగా మొదటి ఇన్నింగ్స్ లో రికార్డ్ అయింది. అయితే గతంలో కూడా ఇక్కడ కోల్కతాకి అదే విధంగా రాజస్థాన్ కి ఇక్కడ ఒక మ్యాచ్ జరిగింది ఇదే స్టేడియంలో. మ్యాచ్ జరిగినప్పుడు అప్పుడు కూడా కోల్కతా టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. అయితే అనుకోని రీతిలో ఆ రోజు వర్షం పడడం వల్ల చెరొక పాయింట్ ఇచ్చేసి మ్యాచ్ ని అంటే సమానంగా నిలిపారన్నమాట. సో ఈ రోజు కూడా మళ్ళీ టాస్ గెలిచారు, మళ్ళీ కోల్కతా బౌలింగ్ తీసుకున్నారు. అయితే వర్షం వచ్చే సూచనలు అయితే కనిపించట్లేదు. సో ఈ రోజు మ్యాచ్ సజావుగా సాగుతుందని అందరూ భావిస్తున్నారు. మరోవైపు ఇక్కడ శిఖర్ ధావన్ అత్యధిక వ్యక్తిగత స్కోరు కలిగి ఉన్నాడు రెండు వేల ఇరవై మూడులో ఆ ఐపీఎల్ సీజన్ లో. మరొక వైపు ఇక్కడ అత్యధిక స్కోరు ఢిల్లీ క్యాపిటల్స్ చేసినట్లు మనకు సమాచారం ఉంది, నూట తొంభై తొమ్మిది, అంటే ఒక రన్ తక్కువ అనమాట. సో ఎటు చూసినా కూడా ఈ పిచ్ అయితే బ్యాట్స్మెన్ కి అనుకూలిస్తుంది మొదట్లో, తర్వాత కానీ టాస్ గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా బౌలింగ్ ఎంచుకుంటారని చెప్పి క్యూరేటర్స్ కూడా చెప్తున్నారు. ఎందుకంటే మొదట కాస్త సహకరించినప్పటికీ కూడా మళ్ళీ ఇది పూర్తిగా పిచ్ మారిపోయే అవకాశం ఉంది. సో ఏదైనా సరే మ్యాచ్ మ్యాచ్ ఆడేటప్పుడు టాస్ అనేది కీలక పాత్ర పోషిస్తుంటుంది. చాలాసార్లు టాస్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న జట్లు చాలాసార్లు గెలుచున్నాయి. ఇక ఈ టీం ఇక్కడ ఇదే స్టేడియంకి సంబంధించి టాస్ గెలిచి గతంలో ఇక్కడ నాలుగు మ్యాచ్లు జరిగినాయి. నాలుగు మ్యాచ్లో మొదట బౌలింగ్ చేసినటువంటి టీం రెండు సార్లు గెలిచింది, మొదట బ్యాటింగ్ చేసిన టీం ఒకసారి మాత్రమే గెలిచింది, మరొక మ్యాచ్ టై అయిపోయింది. సో ఓవరాల్ గా ఈ బర్సాపారా స్టేడియం తీసుకున్నట్లయితే, గౌహతిలోని స్టేడియం తీసుకున్నట్లయితే పిచ్ అయితే మాత్రం బ్యాట్స్మెన్ కి అనుకూలంగానే ఉంటుంది అంటున్నారు. కానీ చేజింగ్ చేయడానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. చేజింగ్ చేయడానికి చేజింగ్ చేసిన టీమే ఎక్కువ సార్లు గెలిచే అవకాశం ఉంటుందని కూడా మనకు అందుతున్న సమాచారం. సో మొత్తానికి టాస్ పడిపోయింది. ఈ మ్యాచ్ మనం ఇందాక అనుకున్నట్లు ఇద్దరికి అత్యంత కీలకం. ఎందుకంటే ఈ రెండు జట్లు కూడా ఓటమితోనే తమ సీజన్ స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ మ్యాచ్ లో ఎలాగైనా సరే గెలిచి తీరాలి అనే ఒక పట్టుదలతో ముందుకెళ్తున్నారు. మరి టీం పరంగా చూసుకున్నట్లయితే ఇద్దరు కూడా చరి సమానంగా ఉన్నారు, అటు బ్యాట్స్మెన్ కావచ్చు ఇటు బౌలర్స్ కావచ్చు. సో ఇద్దరు టీంలో టీంలో అంతా కరెక్ట్ గా ఉంది. ఆ పోర్ అయితే మాత్రం కన్ఫర్మ్. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది మ్యాచ్ ఎలా ఉండబోతుందని. సో ఇద్దరు హోరాహోరీ తలపడబోతున్నారు. అండ్ టాస్ కూడా గెలిచేసి టాస్ కూడా అయిపోయింది. సో ఇప్పటివరకు నివేదికల ప్రకారం మొదట బౌలింగ్ చేసిన టీమే గెలిచిన అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రోజు కోల్కతా టాస్ తీసుకో సారీ బౌలింగ్ తీసుకుంది. సో మరి ఈ టీం పరిస్థితి ఎలా ఉంటుంది, రాజస్థాన్ ఏ విధంగా ఫైట్ చేస్తుందో మ్యాచ్ లో చూసేద్దాం.